భీష్ముడు రథంపై కుప్పకూలగానే అప్పుడే గంగాదేవి ప్రత్యక్షమై భీష్ముడు రథాన్ని స్వయంగా నడిపి అతని యుద్ధ భూమి నుంచి తీసుకెళ్లిపోయింది. ఆ రాత్రి భీష్ముడు ఇంకా మూర్ఛలోనే ఉంటాడు. అప్పుడే ఒక పిలుపు వినిపిస్తుంది, భీష్మ! భీష్ముడు కళ్ళు తెరిచి చూస్తే తను ఒక మాయాలోకంలో నిలబడి ఉన్నట్టు కనిపిస్తుంది. తన ముందు ఏడుగురు దివ్య వసువులు ప్రత్యక్షమవుతారు. వసువులు చెబుతారు, భీష్మ, నీవు మాలో ఒకడివి. ఈ విశ్వంలో పరశురాముని జయించగల అస్త్రం ఒకటే ఉంది, మోహనాస్త్రం. ఈ రోజు నుంచి అది నీకు చెందింది. భీష్ముడు మళ్ళీ కళ్ళు తెరిచినప్పుడు తను ఒక ఇంట్లో పడుకొని ఉన్నాడు. అక్కడే భీష్ముడు మోహనాస్త్రాన్ని ఎలా ప్రయోగించాలో అన్నది నేర్చుకుంటాడు. మరుసటి ఉదయం గంగాదేవిని రథసారథిగా చేసుకొని భీష్ముడు మళ్ళీ యుద్ధరంగానికి బయలుదేరాడు. పరశురాముడు భీష్ముడిని చూసి కోపంగా అరిచాడు, నిన్న సగం చచ్చి వెళ్ళావు, ఈ రోజు నీ అహంకారాన్ని పూర్తిగా తొలగిస్తా అని చెప్పి భీష్ముడిపై బాణాల వర్షం కురిపించాడు. కానీ భీష్ముడు ఆ బాణాలన్నింటినీ గాలిలోనే తిప్పికొట్టి ఒక అస్త్రాన్ని స్మరించాడు. దివ్య శక్తితో మోహనాస్త్రాన్ని పరశురాముడు గుండెకు గురిపెట్టి ప్రయోగించాడు. ఆ దాటి తట్టుకోలేక పరశురాముడు రథంపైనే మూర్చపోయి పడిపోయాడు. యుద్ధం ఆగింది, కానీ కథ కాదు. ఇంకా పెద్ద రహస్యాలు మిగిలి ఉన్నాయి. ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ పార్ట్ మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి.